ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ గురువారం శుభాకాంక్షలు. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మన సాయినాథుని కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నేను ఈరోజు అందించే సందేశం మహా అద్భుతమైన రోజు తల్లి. ఈరోజు అంటే నీకు చక్కగా గురువారం రోజు అస్సలు వదులుకోవద్దమ్మా. నీ దగ్గర 5 రూపాయల బిళ్ళ ఉంటే ఒక్కసారి ఇలా చేసి చూడు, అక్షరాల 5 లక్షల సొమ్ము అనేది నీకు తప్పకుండా అందుతుంది. 1000 ఏనుగుల బలం అనేది నీకు వస్తుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా అంటూ ఉన్నారు, అక్క గురువారం నేను టెంపుల్కి వెళ్ళలేకపోయినా కూడా మీరు ఖచ్చితంగా సాయినాథునికి నా తరపున మీరు చెబుతారని నాకు తెలుసు అక్క, ఎందుకంటే మీరు చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు అన్న నమ్మకం మాకు కలిగింది. కనుక మీరు నా కోసం ప్రేయర్ చేయండి అక్క, ఇది నేను ఈ సమస్యతో నేను ఉన్నాను అని కానీ, లేదంటే మరొక ఇబ్బంది వల్ల కానీ నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వారందరి తరపున కూడా నేను ఆ సాయినాథుని తరపున ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. అయితే బాబా వారు ఈరోజు మన కోసంగా ఏమి సందేశం తీసుకున్నారో మీరు చూశారు కదా. ఖచ్చితంగా ఆ సందేశం అనేది కనుక మనం పాటించగలిగినట్లయితే ఖచ్చితంగా మనం అనుకున్నదంతా మనం సాధించేటందుకు సాయినాథుడు మనకైతే సహాయం చేస్తారు అని మీకు మరలా మరొక్కసారి చెప్తూ ఉన్నాను. ఇక సాయినాథుడి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఎప్పుడైనా కూడా గురువారం కోసం నువ్వు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటావు. ఈ గురువారం రోజు ఒక పండుగగా జరుపుకుంటూ ఉంటావు. నీ యొక్క బాధలను సంతోషాలను నాతో చెప్పుకుంటూ బాధతో ఉన్నప్పుడు కన్నీటితో నా పాదాల మీద పడి, బాబా నేను ఈ సమస్యలతో బాధపడుతున్నాను తండ్రి, నాకున్న ఈ సమస్యలన్నీ తీర్చు సాయినాథ అని చెప్పి చాలా ఆర్తితో అడుగుతావు. అంటే చాలా బాధగా అడుగుతూ ఉన్నావు బిడ్డ.
ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుందమ్మా. మరి వచ్చిన సమస్యలు అనేవి ఎలా తీరుతాయి అనే ఆందోళనతోనే నీ యొక్క జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావు కనుక ఇక నుంచి అయినా కూడా నీకున్న సమస్యలకు ఆందోళన చెందకుండా వాటికి ఎలా పరిష్కరించాలో నువ్వు దాని గురించి ఆలోచించే ప్రయత్నం చేయాలి తల్లి. బాబా, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? మాటలు అందరూ కూడా చెబుతారు, కానీ బాధలు పడేవారికి తెలుస్తుంది కదా బాబా ఆ బాధ. నాకున్న కష్టాలతో ఎంత సతమతం అయిపోతూ ఉన్నానో నీకు తెలిసిందే కదా తండ్రి. నీకు తెలియనిది ఏమైనా ఉన్నదా చెప్పు బాబా. కానీ నన్ను ఓదార్చడానికి మీరు చెప్పే ప్రతి మాట కూడా ఉంటుంది చూడండి. మీరు ఎంతో తేలికగా మాటను చెప్పేస్తారు. ఈ కష్టాలు నా నుంచి దూరం అవ్వడం అనేది అంత తేలికైన పని మాత్రం కాదు బాబా అని చెప్పి నీ మనసులో ఇప్పుడు ప్రశ్నలు అనేవి తలెత్తుతున్నాయి కదూ. అయితే నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాన్ని చెప్తాను. 5 రూపాయల బిళ్ళతో గనక నువ్వు చేయాల్సిన పని చెప్తాను. వాటికంటే ముందు అసలు సమస్య అనేది ఎలా మొదలవుతుందో ఈ చిన్న కథ ద్వారా నేను చెబుతాను, జాగ్రత్తగా విని తెలుసుకో తల్లి. ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తన చదువునంతా కూడా పూర్తి చేసుకుని ఉద్యోగం వెతుకుతూ ఉంటుంది. వారిది చాలా బీద కుటుంబం. అమ్మకు నాన్నకు ఇద్దరికీ కూడా అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. వారు ఏ పని కూడా చేయలేరు. ఇంకా ఉన్న ఒక్క చెల్లి చాలా చిన్నది. తను స్కూలుకు వెళ్ళే పిల్ల కనుక ఇక భారం బరువు అన్నీ కూడా ఆ కుటుంబానికి సంబంధించి ఈ అమ్మాయి మీదే పడుతూ ఉంటాయి. అయితే ఆ అమ్మాయికి ఏదైనా ఉద్యోగం వస్తే ఆ వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషిద్దాము అన్న ఉద్దేశంతో ప్రతిరోజు కూడా పాపం ఎంతో కష్టపడి ఉద్యోగం కోసం వెళ్తుంది. కానీ ఏ కల తీరక వెనక్కి తిరిగి వచ్చి నిరాశ చెందుతూ ఉంటుంది. పూట గడవటం కూడా కష్టమైపోతుంది. చాలా బాధలతో ఉంటారు. చేతిలో ఒక్క రూపాయి ఉండదు. ఇక ఒకరోజు ఈరోజు ఎలాగైనా సరే నాకు ఉద్యోగం రావాలి అని చెప్పి గట్టిగా సంకల్పం చేసుకుని ఆఫీస్కు అయితే వెళ్తుంది. ఇంటర్వ్యూలో కూర్చుంటుంది. ఎదురుగా ఒక ఇంటర్వ్యూ చేసే సారు ఉంటారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ అమ్మాయి టకా టకా అని సమాధానం చెప్పేస్తుంది. చివరకు ఆయన అపాయింట్మెంట్ ఆర్డర్ పక్కన పెట్టి, అమ్మా, నేను అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా నువ్వు చాలా చక్కగా సమాధానం చెప్పావు. నువ్వు 100కు 100% ఈ ఉద్యోగానికి అర్హురాలవే. కానీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది తీసుకునే ముందు, అంటే ఈ యొక్క లెటర్ నువ్వు తీసుకునే ముందు నీకు ఒక చిన్న పరీక్ష మేము పెట్టాల్సి ఉంటుంది. అదిగో అక్కడ దూరాన కనిపిస్తుంది కదా ఒక ఇనుప పెట్టె, ఆ పెట్టెను నువ్వు కనీసం ఒక 2 అంగుళాళ్ళు అయినా సరే కానీ జరిపిన తరువాత ఈ లెటర్ని తీసుకుని వెళ్ళి రేపటి నుంచి నువ్వు ఉద్యోగంలో జాయిన్ అవ్వవచ్చు అని చెప్పి చెబుతారు. ఈ అమ్మాయి మనసులో ఏదో అనుమానం ఉంటుంది. సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఆ ఇనుప పెట్టెను జరపడం ఏంటి, దానికి నాకు వచ్చే ఉద్యోగానికి సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఖచ్చితంగా సంబంధం ఉంది, నీకు ఉద్యోగం రావాలి అంటే ఆ ఇనుప పెట్టెను జరిపి తీరాల్సిందే అని చెప్పి అంటారు సారు. అప్పుడు ఆ అమ్మాయి ఇక వేరే గత్యంతరం ఏమీ లేక, ఎందుకంటే ఉద్యోగం తనకు చాలా అంటే చాలా ముఖ్యం, వాళ్ళ కుటుంబం కోసం ఆ అమ్మాయి ఉద్యోగం చేసి తీరాల్సిందే, దగ్గరకు వెళ్తుంది. ఆ ఇనుప పెట్టెకి ఒక పెద్ద తాడు అనేది కట్టి ఉంటుంది. ఆ తాడును పట్టుకుని లాగే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ఇనప పెట్టె బరువు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, కొన్ని టన్నుల బరువు ఉంటుంది. ఆ అమ్మాయి 2 అంగుళాలు కాదు కదా, కనీసం దాన్ని పక్కకి ఒక ఇంచి కూడా జరపలేకపోతుంది. ఇక దాన్ని లాగి కూడా ఆ అమ్మాయికి చెమటలు పట్టుకొస్తాయి ఒళ్ళంతా. అప్పుడు ఆ సార్తో ఆ అమ్మాయి ఇలా చెప్తుంది, సార్ మీరు నన్ను ఈ పెట్టెను లాగమనే కంటే కూడా, అమ్మా నీకు ఉద్యోగం ఇవ్వడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఉంటే ఒక్క మాట మీరు చెప్పినట్లయితే ఎలాగైనా కానీ బాధతోనూ సంతోషంతోనూ వెళ్ళిపోయేదాన్ని. కానీ అందరూ ఎగతాళి చేస్తూ ఉన్నారు ఈ పెట్టెను లాగడాన్ని చూసి. అదుగో అక్కడ చూశారు చూడండి, వారైతే ఏకంగా పళ్ళని బయట పెట్టి నవ్వుతున్నారు, పళ్ళన్నీ బయటపడే విధంగా. ఇంత అవమానం చేయడం అవసరమా సార్ అని చెప్పి అంటుంది. ఇక నాకు ఏ అపాయింట్మెంటు ఆర్డరు వద్దు, నాకు ఏ ఉద్యోగం వద్దు అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ అమ్మాయి తన యొక్క కుటుంబాన్ని ఎలాగైనా సరే కానీ రక్షించుకుందామని ఉద్యోగం కోసం వచ్చింది. ఎన్నో నెలల నుండి ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. కానీ తన ఫలితాలు అన్నీ కూడా, అంటే తనకు ఎంత కష్టపడి తను చేసే పనులన్నీ కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. అయితే ఇక చావు ఒక్కటే మార్గం అనుకుంటుంది. ఏకంగా సరాసరి ఆఫీసు నుంచి ఒక నది దగ్గరకు వెళ్ళి అక్కడ దూకేసేద్దాము అని చెప్పి ఒక ఎత్తైన బ్రిడ్జిని ఎక్కి అక్కడ నుంచుని ముందుకు దూకబోతుంది. దూకబోయే సమయానికి ఏదో ఒక చెయ్యి ఆ అమ్మాయిని పట్టుకుని వెనక్కి లాగేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఇంటర్వ్యూ చేసిన సార్ ఆ అమ్మాయి వెనకాలే ఉంటారు. ఆయన, ఏంటి సార్ మీరు నా వెనకాల ఎందుకు వచ్చారు అని చెప్పి ప్రశ్నించింది. అప్పుడు ఆ సార్ ఏం చెప్పారు అంటే, అమ్మా నువ్వు ఎంతో వేగంగా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చావు, ఇలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటావు అని చెప్పి నాకు ఆ క్షణంలోనే అనుమానం వచ్చింది. కనుక నేను నిన్ను ఫాలో అయ్యాను. నువ్వు నేను అనుకున్న ప్రకారమే చావడానికే వచ్చావు. అయితే నేను నిన్ను ఏమని అడిగాను? ఆ ఇనుప పెట్టెని పక్కకు కదల్చమని అడిగాను. అలా కదల్చమని అడిగేటప్పుడు నువ్వు ఎంత సమయమైనా తీసుకో, అవసరమైతే ఆలోచించుకుని నీ మెదడుకు ఇంకాస్త శక్తిని కూడా కూడబలుక్కుని నీ యొక్క శక్తిని పెంచుకుని నువ్వు అవసరమైతే నీ చేతులకు శక్తిని మరి కాస్త పెంచుకోవచ్చు ఆ ఇనుప పెట్టెను లాగమని అడిగాను. దానికోసం నీకు ఒక రోజల్లా కూడా సమయాన్ని ఇచ్చాను. అంటే ఆ యొక్క సార్ ముందుగానే చెప్తారన్నమాట, నువ్వు వెంటనే ఏమీ లాగనవసరం లేదు, ఒక రోజు 2 రోజులు సమయం అన్నీ తీసుకుని దాన్ని 2 అంగుళాలు జరిపితే చాలు. దానికోసం నువ్వు ఎటువంటి సహాయాన్ని అయినా కానీ నీ చేతులకు నీ మెదడుకు ఇవ్వు అని చెప్పి ముందుగానే చెప్పాను కదా. ఆ అమ్మాయి మా మాటల్లో ఉండే అంతర్యాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. అయితే ఇప్పుడు ఆ నది దగ్గర వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సార్ చెప్తారు, అమ్మా నువ్వు కుటుంబం కోసం ఉద్యోగం చేయడానికి వచ్చావు, అది చాలా బాగా నచ్చింది. నీ యొక్క బలం ఎవరు? నీ కుటుంబం. నేను ఒకరోజు నీ యొక్క బలాన్ని పెంచుకుని నీ యొక్క బలాన్ని కూడా కట్టుకుని ఆ ఇనుప పెట్టెను లాగమని చెప్పాను. అప్పుడు ఆ యొక్క శక్తిని పెంచుకుని బలాన్ని కూడా పెంచుకుని అని చెప్పినప్పుడు నీవు వెంటనే ఫోన్ చేసి మీ అమ్మకు మీ నాన్నకు ఈ విషయాన్ని చెప్పి ఆఫీసుకు రమ్మని చెప్పినట్లయితే నీతో పాటు నీ చెల్లి, అమ్మ, నాన్న నలుగురి యొక్క శక్తి అనేది ఆ పెట్టుకు తోడైతే ఆ పెట్టి జరిగేది కూడా చెప్పు. లేకుంటే వాళ్ళ సహాయం నాకు వద్దు అనుకుంటే కనుక వాళ్ళు చేయలేదు అని చెప్పు. అనుకుంటే కనుక నీ యొక్క స్నేహితులు ఉంటారు కదా, లేదా నీ యొక్క బంధువులు ఉంటారు కదా, వారు ఏం చెప్తారా అని చెప్పి వారి సలహా తీసుకుని వీలైతే వారిని ఇక్కడికి పిలిపించుకుని వారి సహాయంతోనైనా కానీ ఆ పెట్టును జరపవచ్చు కదా బిడ్డ. ఈ యొక్క ప్రపంచంలో అందరికంటే కూడా ధనికులు ఎవరో నీకు తెలుసు కదా. వారు నిమిషానికి గుర్తు చేసుకో బాగా. నిమిషానికి వారి యొక్క ఆదాయం ఎంతో తెలుసా? 17 లక్షలకు చిల్లరే ఉంటుంది. అంటే కేవలం ఆ యొక్క వ్యక్తి మాత్రమే, ఇప్పుడు బిల్ గేట్స్ లాంటి వాళ్ళను చూసుకుంటే ఆ వ్యక్తి మాత్రమే నిమిషానికి 15-17 లక్షలు సంపాదించడం లేదు. ఆ వ్యక్తి కింద ఒక సైన్యమే ఉంటుంది. కొన్ని వందల మంది ఆ 17 లక్షల కోసం కష్టపడుతూ ఉంటారు. అతని కింద జీతం ఇచ్చి ఎంతోమందిని పెట్టుకుని వారందరి సహాయాన్ని తీసుకుని ఇవాల్టి రోజున ఆయన ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక స్కూల్ తీసుకున్నట్లయితే ఒక స్కూల్కి ఒక్కరే ప్రిన్సిపల్ ఉంటారు. కానీ ఆయన వెనకాల టీచర్స్ ఉంటారు, సార్స్ ఉంటారు, ఆయాలు ఉంటారు, ప్యూన్స్ కూడా ఉంటారు, అటెండెంట్స్ ఉంటారు. ఇలా ఎంతోమందిని ఒక సైన్యాన్ని ఏర్పరచుకుని వారు స్కూల్ని అయితే రన్ చేస్తున్నారు. అదేవిధంగా నీవు ఇప్పుడు ఒక మేనేజర్ పోస్టుకు నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు నీ కింద ఒక 400 మంది ఉంటారు. అంటే నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క ఐడియాలను అన్నింటినీ కూడా ఆ 400 మందితో నువ్వు పంచుకొని పనిచేసినప్పుడు నువ్వు మాత్రమే మన యొక్క ఆఫీస్ ఏదైతే ఉందో అది సక్సెస్లో ఉంటుందన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి కూడా బలం, బలగం అనేది ఖచ్చితంగా అవసరమే అవుతాయి కదా. నీవు నీ కింద 400 మందిని నేను నీకు ఈరోజు ఇస్తున్నాను. రేపటి నుంచి సంతోషంగా ఆఫీసుకి రా, ఇదిగో అపాయింట్మెంట్ లెటర్ అని చెప్పి ఆ అమ్మాయి చేతిలో అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది పెట్టేసి వెళ్ళిపోతారు. అయితే ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే గనుక, బిడ్డా చెప్పుకోవడానికి నేను ఒక్కడినే, నాకు ఎవరు అవసరం లేదు అని చెప్పి నీ మనసులో నువ్వు అనుకోవచ్చు. కానీ నీతో పరిచయమైన ప్రతి వ్యక్తిని కూడా నువ్వు బలంగా గనుక మార్చుకోగలిగితే, అలా ఒక్కొక్కరిని ఒక్కొక్క పనికి నీ యొక్క బలగంగా పెంచుకోగలిగితే వారందరి ఒక సైన్యంగా ఏర్పడి నీవు ఒక మంచి స్థాయిలో ఉండేలాగా నీకు సహాయపడతారు. ఎవరితో కూడా చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడము, మాటకు మాట ఎదురు చెప్పడము, ఇటువంటివన్నీ కూడా ఇప్పటి నుంచి ఇప్పటి రోజుల్లో మంచివి కాదు. ఒంటరిగా ఉండడం అనేది చాలా కష్టమైన విషయం తల్లి. కనుక ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి నీతో పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా నువ్వు బలంగా మార్చుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ వెనుక ఒక సైన్యం అనేది ఉంటుంది. ఈ సైన్యము నిన్ను కష్టంలో, సంతోషంలో, ఆపదలో ఆదుకుంటుంది. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ నీకు తోడు ఉంటారు. బాధలో ఉన్నప్పుడు అందరిలో కొందరైనా నీకు తోడు ఉంటారు అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి సాయినాథుడు మనకు ఈ సందేశాన్ని పంపించారు. తల్లి, ఒక 5 రూపాయలు విషయానికి వస్తే ఇక నీవు ఈరోజు అంటే కేవలం ఈరోజు మాత్రమే కాదు, ఏ గురువారం అయినా సరే కానీ ఒక గురువారం రోజు నా పాదాల దగ్గర నువ్వు 5 రూపాయల బిళ్ళను ఉంచి నీ మనసులో మాటను సంకల్పం చేసుకో. నీకు ధనం రావాలా, లేదా నీ భర్త మారాలా, లేదా నీ ఇంట్లో లేదా నీకు ఉన్న ఆరోగ్యంలో ఉండే మార్పులు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఏవైనా ఉంటే అవన్నీ కూడా సర్దుకొని నువ్వు ఆరోగ్యంగా మారాలి అన్నా కూడా, లేదా నీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అన్నా కూడా కానీ, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చి వారు తిరిగి ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతున్నా కూడా, ఇలా ఎటువంటి సమస్యలు నీకు ఉన్నా కానీ ఆ సమస్యలన్నింటికీ కూడా ఈ ఒక్క 5 రూపాయల కాయిన్ అనేది పరిష్కరించేస్తుంది బిడ్డ. నా పాదాల దగ్గర ఈ 5 రూపాయల బిళ్ళను ఉంచి ఈ 5 రూపాయల బిళ్ళను తాకుతూ నువ్వు సంకల్పాన్ని చెప్పుకుని ఏదన్నా ఒక గురువారం రోజు మళ్ళీ అదే 5 రూపాయల బిళ్ళను తీసుకుని నువ్వు కనుక హుండీలో వేసి నీ యొక్క సంకల్పాన్ని నా పాదాల ముందు దేవాలయంలో చెప్పుకుంటే కనుక నీ యొక్క సంకల్పం, కోరిక ఏదైతే ఉందో దానికి సంబంధించింది అయినా కానీ, అది డబ్బుకు సంబంధించింది అయినా కానీ ఖచ్చితంగా నెరవేరేలాగా నేను చూసుకుంటాను. తల్లి, ఇన్ని కోట్ల జనాభాలో ఈ సందేశం నీ చెవిన పడింది అంటే కనుక తప్పకుండా నా ఆశీర్వాదం అనేది నీ వెన్నంటే ఉంటుంది అని చెప్పి నువ్వు నమ్మి తీరాలి బిడ్డ. కనుకనే ఒక్కసారి నువ్వు 5 రూపాయల బిళ్ళతో నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నా పాదాలను తాకుతూ నమస్కరించుకుని మళ్ళా వచ్చే గురువారం రోజు నువ్వు అదే 5 రూపాయలను దేవాలయంలో నా హుండీలో వేసుకుంటే గనుక ఖచ్చితంగా నీ యొక్క సంకల్పం అనేది తీరేలాగా నేనే చూసుకుంటాను. తల్లి, నీకు 5 లక్షల ధనం కావాలి అన్నా కానీ అందేలా చూస్తాను. కనుక ఈరోజే నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకునే ప్రయత్నమైతే చెయ్యి తల్లి. నీ యొక్క సంకల్పం ఎంత ఎంత బలమైనదైనా కానీ నీ యొక్క సంకల్పాన్ని తీర్చే ప్రయత్నం నేను చేస్తాను బిడ్డ, తప్పక చేస్తాను అని నన్ను నమ్మి ఈ చిన్న పని చేశావు అంటే కనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి ఈరోజు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మనకు అత్యంత అద్భుతమైన సందేశాన్ని ఇచ్చి మనకు 1000 ఏనుగుల బలాన్ని అందించేలాగా ఒక మంచి సందేశం అయితే, ఒక మంచి మాటను అయితే మనకున్న సమస్యను పరిష్కారానికి కూడా చెప్పారు కదా ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుని యొక్క సందేశాన్ని మనం వింటున్నాము అంటే మనం చాలా అదృష్టంలో మంతులమండి అని చెప్పి మనం అనుకోవాల్సిందే. కానీ మరి మీ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే చిన్న ఓం సాయిరామ్ అనే కామెంట్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే మీరు ఎవరైతే కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. క్రింద కామెంట్ సెక్షన్లో మాత్రం మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరలా సాయంత్రం మరొక సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.